హైదరాబాద్ గౌలీగూడ రామ్ మందిర్లో ప్రత్యేక పూజలు చేశారు కేంద్ర మంత్రి Kishan Reddy. రానున్న రోజుల్లో మన దేశం మరింత అభివృద్ధి చెందాలని హనుమంతుణ్ణి కోరుకున్నట్లు చెప్పారు. మంచి వర్షాలు కురిసి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేలా ఆ శ్రీరాముడు ఆశీర్వదించాలని వేడుకున్నట్లు తెలిపారు.
మనకందరికీ కూడా రానున్న రోజుల్లో మన దేశం అభివృద్ధి జరగాలని, మన దేశంలో మంచి వర్షాలు కురిసి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు ఉపద్రవాలు రాకుండా అటు శ్రీరామచంద్రుడు ఇటు హనుమంతుడు మన అందరినీ సంపూర్ణంగా ఆశీర్వదించాలని, మన దేశం రానున్న రోజుల్లో ఒక శక్తివంతమైనటువంటి దేశంగా, ఒక బలమైనటువంటి దేశంగా, ప్రపంచంలోనే విశ్వగురుగా మన దేశం రాణించే విధంగా భగవంతుడు మనకు ఆ శక్తిని ఇవ్వాలని నేను ఈ సందర్భంగా హనుమంతుణ్ణి, అదేవిధంగా మన భగవంతుడైనటువంటి శ్రీరాముని సందర్భంగా ప్రార్థిస్తున్నాను.
Kishan Reddy గారు, ఒక విషయం చెప్పండి, అయోధ్యలో రామ
మనకు.